Audio Jungle.
Nuzvid జమీందారు పాడుతుంటే వాళ్ళు తీసుకుంటూ పాడుతున్నారు.
గాలి వేస్తుంది,
ఒక అందరూ మీరు కూడా ఒక చిన్న.
చక్క మంచి గాలి వేస్తుంది. పెద్దలు ఫార్వర్డ్ బ్లాక్ రాష్ట్ర సెక్రటరీ గారు పివి సుందరరామరాజు గారికి, ఎందుకంటే దేశభక్తి జాతీయ భావాలు కలిగినటువంటి జాతీయ స్ఫూర్తి నేటి తరం యువకులు రాజకీయాల్లోకి రావాలని ఆనాడు మహానీయుడు, స్వతంత్ర సమాపార్జనలో అగ్రగణ్యుడు, ఆజాద్ హిందూ ఫౌజ్ దళపతి నేతాజీ సుభాష్ చంద్ర బోస్ స్థాపించినటువంటి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఈ ఫార్వర్డ్ బ్లాక్ పార్టీని స్థాపించారు. ఆ పార్టీ ఇంటర్నేషనల్ పార్టీ, భారతదేశంలో ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఉంది, తెలంగాణలో ఉంది. ఆ పార్టీ తరపున పెద్దలు పివి సుందరరామరాజు గారు నన్ను కైకలూరు నుంచి మరి బరిలో నిలుపుతున్నారు. నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాను. కరోనా టైంలో గత ముప్పై సంవత్సరాలుగా ఈ కైకలూరు నియోజకవర్గానికి లావేటి వీర శివాజీ అని నేను ఏ విధంగా ప్రజలకి సహాయ సహకారాలు అందించానో, పేద ప్రజలకి అందుబాటులో ఉన్న పిలిస్తే పలికే నాయకుడిని, బడుగులు బిడ్డని ఈ కైకలూరు పట్టణంలో రైల్వే స్టేషన్లో నాగర్సోర్ ఎల్టీటీ ఆపించడంలో నేను అగ్రగణ్య పాత్ర పోషించాను. అలాగే ఒక ఎస్టీ కాలనీ అభివృద్ధి చేశాను. అలాగే కరోనా టైంలో యాభై గ్రామాలకి నా వంతుగా ఉన్నటువంటి పరిస్థితులు, ఎవరూ రాని పరిస్థితుల్లో నేను ఇంటింటికి తిరిగి కూరగాయలు ఇవ్వటమే కాకుండా వాళ్ళ యొక్క మంచి చెడ్డ చూసి నేడు, ఎందుకంటే నేను కూడా రాజకీయ విభాగంలో పనిచేశాను, విద్యార్థి పరిషత్ విద్యా విద్యార్థి నుంచి నేడు రాజకీయాల వరకు కూడా పనిచేశాను. ఎందుకంటే మరి యువతరం రాజకీయాల్లోకి రావాలంటున్నారు, కానీ యువతరాన్ని ఎక్కడా కూడా ప్రోత్సహించట్లేదు. మరి నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీని ముందుండి నడిపించి దేశాన్ని ఒక మంచి స్థాయిలో తీసుకొచ్చారు. అలాంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ కలగనటువంటి వ్యవస్థ రావాలి అని చెప్పి పివి సుందరరామరాజు గారు మాలాంటి యువకులకి ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ నుంచి సింహం గుర్తుపై నుంచి పోటీ చేస్తున్నాను. ఈ కైకలూరు నియోజక ప్రజలు నన్ను ఆదరిస్తారని, మంచిగా ఓట్లేస్తారని, అత్యధిక మెజారిటీలో నన్ను ఓట్లేసి గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే ఈ కొల్లేరులో ఉన్నటువంటి భూములు ఏవైతే మరి కబ్జాకు గురైనాయో అవన్నీ కూడా మరి మనం అవన్నీ ప్రభుత్వ పెద్ద అధికారులతో మాట్లాడి మరి కొల్లేరు భూములు, అలాగే డ్రైనేజీ, ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ చాలా దారుణంగా ఉంది. అలాగే కైకలూరు ప్రాంతంలో మరి అలాగే డ్రైనేజీతో పాటు మంచినీటి సమస్య అన్ని అన్ని గ్రామాల్లో ఉంది. అవన్నీ కూడా ఎందుకంటే సామాన్య సమస్యలు. నేను ఎప్పుడు అందుబాటులోనే ఉంటా. అమెరికాలోనూ హైదరాబాద్లోనూ ఏలూరు రోడ్డు కైకలూరులో ఉంటానని నాకు ఒక అవకాశం ఇవ్వాలని, ఇదే నా చివరి అవకాశం. ఎందుకంటే ముప్పై సంవత్సరాలు పనిచేశాను. ఈ ఒక్కసారి అవకాశం ఇచ్చి నన్ను గెలిపించుకున్నట్లయితే మీకు వెన్నంటే ఉంటాను, ఎప్పుడు ఏ సమస్య వచ్చినా మీ ముందు ఉంటానని చెప్పి నాయకుడే ప్రజల దగ్గరికి వెళ్తారు, ప్రజలు నాయకుల దగ్గరికి కాదు. నాయకుడే ప్రజల దగ్గరికి వెళ్ళి నేను తిరిగాను, గ్రామంలో సమస్యలు తెలుసుకున్నాను, నాకు ఈ ఒక్క అవకాశం ఇవ్వాలని చెప్పి రెండు చేతులు జోడించి సింహం గుర్తుకు ఓట్లేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, భారత్ మాతాకి జై, జై హింద్.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదో సంవత్సరంలో స్థాపించినటువంటి భారతీయ సోషలిస్ట్ పార్టీ, అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పదమూడు మే పదమూడున జరిగేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో పోటీకి అభ్యర్థుల్ని నిలబెట్టనుంది. దానిలో భాగంగానే ఈ కైకలూరు అసెంబ్లీ స్థానం నుండి మరి లా లావేటి వీర శివాజీ గారిని ఎన్నికల్లో ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థిగా మేము నిలబెడుతున్నాం. ఆయన ఎన్నికల గుర్తు సింహం. ఈ సింహం గుర్తు మీద ఓట్లు వేయటం ద్వారా ఈ ప్రాంత అభివృద్ధికి, కొల్లేరు ప్రాంతంలో డ్రైనేజెస్ సరిగ్గా లేని ఈ ప్రాంతాన్ని మురుగునీటి కుప్పంగా మారి ఉన్నటువంటి ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఆయన కృషి చేస్తారు. అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొల్లేరు అభివృద్ధికి, అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పలు రకాలైనటువంటి సమస్యలు, దోమల సమస్య కానివ్వండి, కరెంటు విద్యుత్ సమస్యలు కానివ్వండి, ఈ తర్వాత ఇక్కడ రైతులు ఎదుర్కొంటున్న సమస్యల మీద మరి అసెంబ్లీలో తన గళం విప్పి విప్పి మాట్లాడటానికి కావాల్సినటువంటి భౌతిక పరిస్థితి అంతా మన లావేటి వీర శివాజీ గారి దగ్గర ఉన్నది. ఈ రోజున కోట్లాది రూపాయలు ఖర్చు పెడితే కానీ మరి ఎన్నికలకు రాని పరిస్థితుల్లో సామాన్యుడిగా ఉంటూ తన శక్తికి మించి ప్రజలతో కలిసిమెలిసి ప్రజలకు సేవ చేస్తున్నటువంటి వ్యక్తి మన శివాజీ గారు. ఇలాంటి వ్యక్తుల్ని అసెంబ్లీ చట్టసభలకు పంపినట్లయితే మరి రాష్ట్రంలో మరి ప్రజల యొక్క వాణిని వినిపించడానికి మరి అవకాశం ఉంటుంది. ఎంతో చైతన్యవంతులైనటువంటి కైకలూరు ప్రజలు ఇండిపెండెంట్లుగా కూడా అవకాశం ఇచ్చి గెలిపించినటువంటి ఈ ప్రాంతంలో మరి నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్థాపించినటువంటి పార్టీ, అలాగే సింహం గుర్తుకి ఓటేయటం ద్వారా మరి శివాజీ గారిని చట్టసభలకి వెళ్ళటానికి అవకాశం కల్పిస్తే ప్రజలు ఈ ప్రాంతం అభివృద్ధికి ఆయన వంతు కృషి చేయటానికి, తన శక్తికి మించి పనిచేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఫార్వర్డ్ బ్లాక్ పార్టీగా, రాష్ట్ర కమిటీగా తెలియజేస్తాను. జై హింద్.